పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని అన్ని వాహనాలకు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లను తప్పనిసరి చేసింది. ఇకపై రోడ్డుపైకి వచ్చే వాహనాలకు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ ఖచ్చితంగా ఉండాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. 2019 ఏప్రిల్ 1కి ముందు రిజిస్టర్ అయిన అన్ని వాహనాలు కూడా ఈ ఏడాది సెప్టెంబర్ 30వ తేదీలోగా హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు అమర్చుకోవాలని గడువు విధించింది. ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ప్రతిపాదనలతో కూడిన ఈ జీవోలో వాహన తయారీదారులు, డీలర్లు, హెచ్ఎస్ఆర్పి తయారీ సంస్థలు వాహన యజమానులకు స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేశారు. వాహన యజమానులు సియామ్ పోర్టల్ ద్వారా హెచ్ఎస్ఆర్పి బుక్ చేసుకోవాలని, 320 నుంచి 860 రూపాయల వరకు ఫీజు చెల్లించాలని ఆదేశించారు. టూ వీలర్స్కు 320, 380 రూపాయలు, ఫోర్ వీలర్స్కు 590 నుంచి 700, కమర్షియల్ వెహికల్స్కు 600 నుంచి 800 ఖర్చవుతుందని పేర్కొన్నారు. ఈ ప్రక్రియలో వాహన తయారీదారులు, డీలర్లు హెచ్ఎస్ఆర్పి పెట్టేందుకు అధీకృత తయారీ సంస్థల నుంచి మాత్రమే సేకరించాలని, షోరూమ్స్లలో ధరల వివరాలు ప్రదర్శించాలని సూచించారు. అమర్చిన తర్వాత ఫోటోలను పోర్టల్లో అప్లోడ్ చేయాలని, వినియోగదారుల ఫిర్యాదులను 3 రోజులలో పరిష్కరించాలని ఆదేశించారు. లేకపోతే డీలర్లు, తయారీ సంస్థలపైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇక ఈ ఏడాది సెప్టెంబర్ 30వ తేదీ వరకు గడువు ఇచ్చింది. గడువు ముగిసిన తర్వాతే కేసులు నమోదు చేయడం, బండి సీజ్ చేయడం వంటివి చేస్తామని రవాణా శాఖ క్లారిటీ ఇచ్చింది. ఇన్సూరెన్స్, పీయూసీ సర్టిఫికెట్ ఇవ్వకుండా నిబంధనలు విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ముందు జాగ్రత్తగా గడువు తేదీ లోపే నంబర్ ప్లేట్లు ఏర్పాటు చేసుకోవాలని అధికారులు సూచించారు. ఇక పాత వాహనాలకు కొత్త నెంబర్ ప్లేట్లు ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత వాహన యజమానిదే అని రవాణా శాఖ తెలిపింది. అది లేని వాహనాలను అమ్మాలన్నా కొనాలన్నా రవాణా కార్యాలయంలో పేరు మార్చుకోవడం సాధ్యం కాదు. వాహన బీమా, పొల్యూషన్ సర్టిఫికెట్ వంటివి కూడా జారీ చేయరు. గడువు తర్వాత హై సెక్యూరిటీ నంబర్ ప్లేట్ లేకుండా తిరిగే వాహనాలపై కేసులు నమోదు చేస్తారు.
మరోవైపు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లను భారతదేశంలోని వాహనాల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేశారు. ఇవి లైసెన్స్ ప్లేట్. దీనిని అల్యూమినియం రిట్రో రిఫ్లెక్టివ్ షీట్లతో తయారు చేస్తారు. ఈ నెంబర్ ప్లేట్లు వాహన భద్రతను మరింతగా పెంచుతాయని కేంద్ర ప్రభుత్వం పేర్కొంటుంది. నకిలీ నెంబర్ ప్లేట్లను నిరోధించడానికి, వాహన సంబంధిత నేరాలను అరికట్టడానికి హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు ఉపయోగపడతాయని అధికారులు పేర్కొంటున్నారు. ఇప్పుడున్న ప్లేట్లతో పోల్చుకుంటే హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు చాలా భిన్నంగా ఉంటాయి. ఇవి ఎలక్ట్రానిక్ వాహనంతో లింక్ అయి ఉంటాయి. ఈ వివరాలు ఆటోమేటిక్గా ప్రభుత్వం వద్ద ఉన్న డేటాబేస్లో స్టోర్ అవుతాయి. దీనికి ప్రత్యేకమైన సెక్యూరిటీ సిస్టమ్ ఉంటుంది. అల్యూమినియంతో తయారు చేసిన ఈ ప్లేట్లకు రిట్రో రిఫ్లెక్టివ్ షీట్తో లాటమినేట్ చేస్తారు. అందుకే ఈ నెంబర్ ప్లేట్లు రాత్రి వేళల్లో కూడా మెరుస్తూ ఉంటాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.